I <laughs> don't

கம்ப்ளென் டீட்டை அது சாய் குமார் அனுப்பி ఆయన జూనియర్ అసిస్టెంట్ ఇక్కడ ఇన్ఛార్జ్ సర్ఫీస్ సార్గా పనిచేస్తున్నారు ఇంకోవరకు ఒకసారి సాయి కుమార్ అని చెప్పేసి అసిస్టెంట్ డాక్యుమెంట్ రైట్ ఇక్కడ అశోక్ అని చెప్పేసి డాక్యుమెంట్ రైట్ వీళ్ళిద్దరు అల్ అఫిషియల్ కాదు సార్ అశోకు సాయి కుమార్ ప్రైవేట్ పార్స్ అదే అదే సరే సార్ కంప్లైంట్ చేసిన ఎవరు సార్ కంప్లైంట్ చేసింది ఇక్కడ దగ్గరలో ఉన్న ఊరూరు ఎవరైనా కూడా గవర్నమెంట్ సర్వెంట్స్ మీరు చేయాల్సిన పని చేయకుండా డబ్బులు డిమాండ్ చేస్తే దయచేసి వన్ జీరో సిక్స్ ఫోర్ అనే టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి మాకు ఇన్ఫామ్ చేయాల్సింది కాదు ఆ కంప్లైంట్లో కంప్లైంట్ ఏమంటున్నారంటే ఆయనకి దాదాపు ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుంటాడు దాంట్లో భాగంగా కొంతమంది ఆయన పేరుపైన మరియు ఆయన ఫ్యామిలీ మెంబర్స్ పేరు పైన కొన్ని డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాడు వచ్చినప్పుడు ఇక్కడ ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీసర్గా ఒక అక్కడ ఇన్ఛార్జ్గా సబ్లిస్టర్ ఆఫీసర్గా పనిచేస్తారు ఆయన బాయి కుమార్చినప్పుడు డాక్యుమెంట్స్కి కొంచెం ఖర్చు అవుతుంది డబ్బులు అవ్వాలని చెప్తున్నారు చెప్పిన తర్వాత ఇక్కడ మళ్ళీ వెళ్ళి డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేస్తున్నాడు ప్రిపేర్ చేసినప్పుడు ఇక్కడ రాయి కుమార్ అని చెప్పేసి ఒక డాక్యుమెంట్ రైట్ ఉన్నాడు ఆ డాక్యుమెంట్ రైటర్ని అప్రోచ్ చేస్తే ఆ డాక్యుమెంట్ రైటర్ని ఆల్రెడీ సబ్స్టర్ ఇన్ఛార్జ్ సబ్లిస్టర్తో మాట్లాడినాను ఆయన ప్రతి డాక్యుమెంట్కి రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది సో టోటల్గా అవుతుందన్ డాక్యుమెంట్కి ఇరవై రెండు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది ప్రైవేట్గా అని చెప్పి చెప్పడం జరిగింది దాని తర్వాత అతను ట్వెన్ టూ థౌసండ్ ఇవ్వడం ఇష్టం లేక లక్ష్యం మా దగ్గర అప్రోచ్ అవ్వడం జరిగింది అప్రోచ్ అయిన తర్వాత మేము దాన్ని కేసు నమోదు చేస్తాం మళ్ళీ దాని తర్వాత ఒకసారి వెళ్ళి రిక్వెస్ట్ చేయమంటే ఆయన రిక్వెస్ట్ చేసినప్పుడు ఒక్కొక్క డాక్యుమెంట్కి పదిహేను వందల రూపాయలు పనిచేస్తున్నారు సాయి కుమార్ అనే ఇన్ఛార్జ్ సర్వీస్ గారు కూడా తగ్గించారు రెండు వేల నుంచి పదిహేను వందల డాక్యుమెంట్ తగ్గించారు సో టోటల్గా పదహారు వేల ఐదు వందల రూపాయలు దానికి ఒప్పుకున్నాడు అంటే దాంట్లో ఆల్రెడీ నాలుగు డాక్యుమెంట్స్ రిజిస్టర్ తీసేసాడు ఒక ఏ డాక్యుమెంట్స్ నేను కావచ్చు పెండింగ్ ఈరోజు అతను పదహారు వేల ఇరవై రూపాయలు వచ్చి డాక్యుమెంట్ ముందు ఇక్కడే ముందే ఉంది డాక్యుమెంట్ అయితే కూడా వెళ్ళి సబ్మిస్టర్ గారిని కలిసి సబ్మిస్టర్ ఏమన్నా అంటే వెళ్ళి సాయి అని చెప్పే డాక్యుమెంట్ అయిపోయి ఇవ్వండి అక్కడ డాక్యుమెంట్ ఎట్లా పోయినప్పుడు అక్కడ ఆ చూస్తూ సాయి అనే ఇద్దరు డాక్యుమెంట్ ఆ ఇద్దరు కలిసి మీ డబ్బులు తీసుకోండి దానివల్ల అదుపులో తీసుకోవాలని పట్టుకో సర్వే నెంబర్ ఇచ్చేసరి సర్వే నెంబర్ ఇప్పుడు అది కంప్లైంట్ డీటెయిల్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి అది ఇప్పుడు సాయి కుమార్ అని చెప్పేసి జూనియర్ అసిస్టెంట్ ఇక్కడ ఇన్ఛార్జ్ ఆఫీస్టర్గా పనిచేస్తారు ఇంకో ఇంకొకతను సాయి కుమార్ అని చెప్పేసి అసిస్టెంట్ డాక్యుమెంట్ రైట్ ఇక్కడ అశోక్ అని చెప్పేసి డాక్యుమెంట్ రైట్ మీరు ఇద్దరు అలఫియల్గా సార్ అశోక్ సాయి కుమార్ ప్రైవేట్ పని అదే కంప్లైంట్ చేసింది ఇక్కడ దగ్గరలో ఉన్న ఊరూ జ ఎవరైనా కూడా గవర్నమెంట్ సర్వేన్స్ చేయాల్సిన పని లేకుండా డబ్బులు డిమాండ్ చేస్తే వన్ జీరో సిక్స్ ఫోర్ ఫోర్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి మాకు ఇన్ఫామ్ చేయాల్సింది